ఇప్పుడు చూసారా మన కలువ పువ్వు ఎంత బాగా వచ్చిందో. మనం శ్రావణ శుక్రవారానికి వరలక్ష్మీదేవికి పూజ చేసినప్పుడు వరలక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాన్ని ఈ కలువ పువ్వు మధ్యలో పెట్టి పూజ చేసుకుంటే చూసిన వారికి అందరికీ కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఒక A4 size pink పేపర్ని తీసుకొని దీన్ని సరిగ్గా మధ్యలోకి మడత పెట్టుకోవాలి. మీరు రెండు వైపులా కూడా ఇలా సమానంగా మడత పెట్టుకున్నప్పుడు మీకు మధ్యలోని ఇలా ఒక గీత లాంటిది వస్తుంది. ఆ గీతను అనుసరిస్తూ దీనిని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఒక భాగాన్ని తీసుకొని దీని మీద మనం పద్మం ముగ్గుకి గీసినట్టు ఇలా ఒక షేప్ని గీసుకోవాలి. ఈ లైన్ అనుసరిస్తూ మనం దీన్ని కట్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలానే మిగతా పేపర్లను కూడా కట్ చేసుకోవాలి. దీనినే ఆది కింద తీసుకొని ఇంకో పేపర్ మీద పెట్టుకొని దీనిని అనుసరిస్తూ కట్ చేసుకోవచ్చు. దీనిని ఎలా అయితే కట్ చేసుకున్నామో ఇలానే గ్రీన్ కలర్ పేపర్స్ని కూడా మనం అదే షేప్లో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా వీటన్నిటిని షేప్లో కట్ చేసుకున్నాక ఒక ప్లేట్ని తీసుకొని దీన్ని ఒక పెన్సిల్, ఇలాంటి పెన్సిల్ ఏదైనా ఉపయోగించి దీనిని ఇలా వెనక్కి కొంతవరకు రోల్ చేసుకోవాలి. ఇలా సగం వరకు రోల్ చేసుకొని పెన్సిల్ని తీసేస్తే మనకి ఇలాంటి కర్వ్ ఒకటి వస్తుంది. ఇలానే అన్నిటికీ చేసుకోవాలి. కిందకి.
ఇప్పుడు ఇలా అన్నిటికీ కర్వ్స్ చేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఇలాంటి ఒక పళ్ళెంని తీసుకోవాలి. ఈ పళ్ళెంతోనే ఇప్పుడు మనం కలువ పువ్వుని తయారు చేస్తాం. ఇప్పుడు మనం ఒక గమ్ తీసుకొని ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పేపర్స్ అన్నిటిని కూడా మనం ఈ ప్లేట్కి అంటించుకోవాలి. ముందుగా గ్రీన్ కలర్ కట్ చేసుకున్న పేపర్స్ అన్నిటిని కూడా తీసుకొని మనం సర్క్యులర్ లాగా అంటించుకోవాలి. మీరు కూడా అంటించుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మీరు అందరూ కూడా మీ ప్లేట్స్కి అంటించుకోండి. ఇలా మొత్తం మనం కట్ చేసుకున్న గ్రీన్ పేపర్స్ అన్నిటినీ కూడా పళ్ళెం మొత్తం ఇలా అంటించుకోవాలి. ఇప్పుడు గ్రీన్ పేపర్స్ ఎలా అయితే అంటించుకున్నామో అదేవిధంగా పింక్ కలర్ పేపర్స్ని కూడా ప్లేట్ చుట్టూ అంటించుకోవాలి. నేను చూపించినట్టు అంటించుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న అన్నిటినీ కూడా పేపర్స్ అన్నిటినీ కూడా ఇలా అంటించుకోవాలి. ఇప్పుడు ఇలాంటి పేపర్ని ఇంకో పేపర్ని ఇలా సర్కిల్గా కట్ చేసుకొని మన గమ్ బాటిల్ ఒకటి తీసుకొని ఇలా నేను చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గమ్ అప్లై చేసుకోవాలి ప్లేట్కి. ఇప్పుడు సర్కిల్గా కట్ చేసుకున్న పేపర్ని ఇలా మధ్యలో అంటించుకోవాలి. ఇప్పుడు చూసారా మన కలువ పువ్వు ఎంత బాగా వచ్చిందో. మనం శ్రావణ శుక్రవారానికి వరలక్ష్మీదేవికి పూజ చేసినప్పుడు వరలక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాన్ని ఈ కలువ పువ్వు మధ్యలో పెట్టి పూజ చేసుకుంటే చూసిన వారికి అందరికీ కూడా చాలా అందంగా కనిపిస్తుంది.